Hello guys, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం ఆ, ఇవాళ సాక్షి భవిత పేపర్లో వచ్చిన టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన బయాలజీ క్వశ్చన్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇవాళ పేపర్కి ఏమొచ్చినాయి అంటే ఇట్లా ఒక రక్త చుక్కలోని రక్త కణాల సంఖ్య అనే క్వశ్చన్ మార్క్ ఇచ్చిండు. సో టోటల్గా మనకు బ్లడ్ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి అయితే ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చిర్రు. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి అయితే ఆ, ఇవన్నీ చదువుకోవచ్చు. సో రక్తం, రక్తం రంగు, ఆ, విస్తృత రక్త ప్రసరణ వ్యవస్థ, రకాలు ఏంటి, సీరం ఏంటి, రక్తం భాగాలు, పూర్తి వివరాలు మీకు ఇక్కడ ఇచ్చిర్రు. సో దీంట్లో నుంచి గతంలో అడిగిన ప్రశ్నలు కొన్ని అయితే ఇక్కడ ఇచ్చిర్రు, వాటి గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఫస్ట్, హిమోగ్లోబిన్ ఉండే మూలకం ఏది? మెగ్నీషియం, ఇనుము, cobalt, manganese. The right answer is two, ఇనుము. సెకండ్, మానవుల్లో రక్త ప్రసరణను కనుగొన్నది ఎవరు? Freud, Aristotle, William Harvey, Darwin. The right answer is William Harvey. ఒక రక్తం చుక్కలో రక్త కణాల సంఖ్య పదివేలు, లక్ష, అనేకం, రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ. రైట్ ఆన్సర్ is అనేకం. రక్తం ఒక ద్రవం, ద్రవణం, కొల్లాయిడ్, తరళ పదార్థం, gel. Right answer is two, colloid. Serological పరీక్షలో అత్యంత ముఖ్యమైన ప్రక్రియ? వర్గీకరణ లక్షణం, గుర్తింపు లక్షణం, వైవిధ్య లక్షణం, పోలిక లక్షణం. రైట్ ఆన్సర్ is two, గుర్తింపు లక్షణం. కీటకాల్లోని రక్తం రంగు ఎరుపు, తెలుపు, నలుపు, ఆకుపచ్చ. రైట్ ఆన్సర్ is two, తెలుపు. ప్రౌఢ వ్యక్తుల్లో ఎర్ర రక్త కణాలు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి క్వశ్చన్ మార్క్. మూత్రపిండాలు, ప్లీహం, ఎముక మూలుగ, కాలేయం. And the right answer is three. ఎక్కడ ఉత్పత్తి అవుతాయి అంటే రైట్ ఆన్సర్ is three, ఎముకల మూలగా. ఎయిత్ క్వశ్చన్, మానవుడి రక్తం పిహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ అయితే దాని స్వభావం ఏంటి? ఆమ్ల స్వభావం, క్షార స్వభావం, తటస్థ స్వభావం, కొద్దిపాటి క్షార స్వభావం. And the right answer is fourth, కొద్దిపాటి క్షార స్వభావం. హిమోగ్లోబిన్ ఒక ఎంజైమ్, చక్కెర పదార్థం, లిపిడ్, ఆర్బీసీలోని protein. And the right answer is fourth option, ఆర్బీసీలోని protein. రక్తం ఎరుపు రంగులో ఉండడానికి గల కారణం ఏంటి? ప్లాస్మా, ఎరిథ్రోసైట్స్, హిమోగ్లోబిన్, పైవేవి కావు. Right answer is third, haemoglobin. So ఇక్కడ మీకు క్వశ్చన్స్ ఇచ్చారు, కింద ఆన్సర్స్ కూడా ఇచ్చారు. సో రక్తం బయాలజీకి సంబంధించిన టాపిక్ ఇది. ఇక్కడ మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి చదువుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.